హలో అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome back to Andhra Ammadu. ఇవాళ నేను మునక్కాడ మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఒక కుక్కర్ తీసుకుని 2 గరిటెల ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత 2 బిర్యానీ ఆకులు, సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న 3 మీడియం సైజ్ ఉల్లిపాయల తరుగు వేసి 80% వేగిన తర్వాత ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ వేసి ఒక మీడియం సైజ్ టమాటా ముక్కలు కట్ చేసి వేసుకుని 3 టేబుల్ స్పూన్ల అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి తగినంత ఉప్పు, ఒక పచ్చిమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, తగినంత కారం వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక 2 నిమిషాల పాటు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో మసాలా యాడ్ చేస్తున్నాను. మసాలా అంటే ఏం లేదండి, కొద్దిగా నువ్వుల పొడి, 2 లవంగాలు, 2 ఇలాచీ పౌడర్ అనమాట. ఇప్పుడు మూత పెట్టేసి మటన్ని 80% కుక్ చేసుకున్న తర్వాత 4-5 పచ్చిమిర్చి, మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ములక్కాడలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసి మళ్ళీ ఒక 2 విజిల్ వచ్చే వరకు మటన్ని బాగా ఉడికించుకోవాలి. అంతే అండి, సింపుల్గా ములక్కాడ మటన్ రెడీ.